మతిపోయే ప్లానింగ్తో కట్టిన G plus two independent house, penthouse కలిగిన ఇండిపెండెంట్ హౌస్ అయితే మనం చూడబోతున్నామండి. ఈ హౌస్ వచ్చేసరికి ఆంధ్రప్రభ కాలనీ, విజయవాడ సిటీలో అయితే రావడం జరిగింది. నూట ఇరవై ఏడు గజాల్లో కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగిందండి. మీరు కన్స్ట్రక్షన్ చూసుకున్నట్లయితే కనుక ఈ ప్రాపర్టీ మనకి సెల్లార్, గ్రౌండ్, ఫస్ట్, సెకండ్ మరియు పెంట్ హౌస్ అయితే ఉంటుంది. నార్త్ అండ్ వెస్ట్ ఫేసింగ్ కలిగిన రోడ్లు కలిగిన హౌస్ అండి. నార్త్ ఫేసింగ్ అయితే ఎంట్రన్స్ అయితే ఇచ్చారు. ఈస్ట్ గుమ్మాలు అయితే పెట్టడం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం కన్స్ట్రక్షన్ చేశారండి. ఈ హౌస్ కన్స్ట్రక్షన్లో మనకి గ్రౌండ్ ఫ్లోర్ మనకి సెల్లార్ ఇవ్వడం జరిగింది. ఈ సెల్లార్లో మనకు ఒక వాచ్మెన్ రూమ్, సర్వెంట్ రూమ్, అట్లాగే ఒక రెండు నుంచి మూడు కార్లు పట్టే పార్కింగ్ స్పేస్ ఉంది. లిఫ్ట్ సౌకర్యం ఉంది, బోర్ సౌకర్యం కూడా ఉందండి. విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ వాటర్ పైప్ line అయితే వేశారు. తొందరలో మనకి కార్పొరేషన్ వాటర్ కూడా ఈ హౌస్కి అయితే అందుబాటులో అయితే ఉంటుందండి. విజయవాడ ఆంధ్రప్రభ కాలనీలో ఈ హౌస్ అయితే మనకి కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఈ ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ చూసుకున్నట్లయితే గ్రౌండ్ ఫస్ట్ మనకు వచ్చేసరికి double bedroom, hall, kitchen, wash area అయితే రావడం జరుగుతుందండి. సెకండ్ ఫ్లోర్ అయితే డూప్లెక్స్ ప్లానింగ్ అయితే చేశారు. చాలా బాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. అట్లాగే బెస్ట్ మెటీరియల్ వాడడం అయితే జరిగింది. ఈ హౌస్ ఓనర్స్ దగ్గరుండి పర్యవేక్షణలో బెస్ట్ మెటీరియల్తో ఈ ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగిందండి. ప్రపోజల్ రేట్ వచ్చేసరికి ఒక కోటి నలభై లక్షల రూపాయలు అయితే చెప్తున్నారు. ఆల్ నేషనలైజ్డ్ బ్యాంకులో అయితే మనకి ప్రాపర్టీ సంబంధించి మనకి లోన్ వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. ప్లాన్ సౌకర్యం అయితే ఉందండి. CRDA Plan ప్రకారం ఈ ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగింది. ఎవరైతే ఒక బెస్ట్ ప్రాపర్టీ ఆంధ్రప్రభ కాలనీలో వెతుకుతున్నారో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. సో ఒకసారి లొకేషన్ వ్యూ డ్రోన్ ద్వారా అయితే చూసేసేయండి.